హాయ్ అండి, welcome back to my channel. ఇవి ఏం బాక్స్ అని చూస్తున్నారా? కాక్ బాక్సులు అండి. కాక్స్ అయిపోయాక ఈ బాక్సులు పడేస్తూ ఉంటాము. వీటితో మంచి tips అండి.
ఐడియా
ఐడియా నెంబర్ 1, వీటి కోసం రెండు కాక్స్ బాక్సులు అయితే ఖాళీ అయిపోయాక రెండు బాక్సులు తీసుకోవాలి. ఇలా తీసుకున్న రెండు బాక్సుల్ని స్కేల్తో మార్క్ చేసుకోవాలి. రెండు సమానంగా రావాలి, ఎక్కువ తక్కువ రాకుండా. ఇలా సమానంగా కట్ చేసుకోవాలి. ఇవి రెండు బాక్సులు కలిపి 4 పీసుల కింద కట్ చేసుకోవాలి. ఇలా ఎడ్జ్లు ఏమైనా ఉంటే కత్తెరతో కట్ చేసేసుకోండి. నీట్గా సమానంగా కట్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇలా చిన్నపిల్లల అట్టలు ఉంటాయి కదండి వేస్ట్వి, ఆ అట్టలు అయితే తీసుకున్నాను. ఫ్లాంక్ పాడైపోయిన ఫ్లాంక్ని ఒకటి యూస్ చేస్తున్నాను. ఇలా ఫ్లాంక్కి గమ్ము పెట్టేసి దీని మీద పేపర్ అయితే వేసేసుకున్నాను నీట్గా. ఇలా పేపర్ వేసుకొని గమ్తో చుట్టూ అప్లై చేసేసుకొని అంటించేసుకోవాలి మొత్తం. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా తిప్పేసుకొని బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలానే అంటించేసుకోవాలి, ఎడ్జులు లేకుండా. పేపర్ బ్యాక్ సైడ్ కూడా ఫోల్డింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది ఊడకుండా. ఇలా వేసుకొని ఆరించేసుకున్నాక ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న బాక్సులు కింద ఫ్లాంక్ అయితే పెట్టేసుకొని నాలుగు వైపులా మనకి పీటకి ఎలా పెట్టుకుంటామో కోళ్ళు అలా సేమ్ అలానే పెట్టేసుకొని యూజ్ చేసుకోవాలి ఈ బాక్సుల్ని. చూడండి, ఇప్పుడు టోటల్గా నేను ఇలా గమ్ము పెట్టేసుకొని పీటనైతే తిరిగేస్తున్నాను. ఇది నా దగ్గర ఫ్లాంక్ ఉంటే పిల్లలది వేస్ట్ అని నేను ఇలా యూజ్ చేశాను. ఫ్లాంక్ లేని వాళ్ళు కార్డ్బోర్డ్ షీట్ అయినా వాడొచ్చండి. చూడండి, నేను దీన్ని ఇలా యూజ్ చేస్తున్నాను. ఇలా దేవుడి గదికి యూజ్ చేయొచ్చు, లేదు అనుకుంటే మనం కిచెన్లో కూడా యూజ్ చేయొచ్చు, ఆర్గనైజ్ చేసుకోవచ్చు, గ్యాస్ పక్కన అన్నీ అందుబాటులో పెట్టుకోవచ్చు. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 2, ఇంకో బాక్స్ తీసుకొని ఇలా 5 ఇంచెస్ మార్క్ చేసుకొని చిన్న ముక్క అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కని ఇలా రెండు వైపులా మార్కర్తో మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా సమానంగా మార్క్ చేసుకుని మధ్యలో సెంటర్లో అయితే కట్ చేసుకోవాలి మార్క్ చేసుకున్న దగ్గర. ఇలా రెండు వైపులా కట్ చేసుకున్నాక ఇది మనకి ఎలా యూజ్ చేస్తానో చూపిస్తాను. ఇలా ఒక ఫోన్ హోల్డర్లా యూజ్ చేయొచ్చు దీన్ని. మనం కిచెన్లో వంట చేసుకునేటప్పుడు మొబైల్ చూడాలంటే పడిపోతూ ఉంటుంది. ఇలా సెంటర్లో పెట్టుకొని మనం కట్ చేసిన దానిలో మొబైల్ పెట్టేస్తే అటు ఇటు కదలకుండా మొబైల్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇలా మొబైల్ హోల్డర్లో వాడచ్చు. ఇది మనం బయట మార్కెట్లో కొంటే 200-300 ఉంటుంది. ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు వేస్ట్ అనే వాటితోనే. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 3, కట్ చేసుకున్న మిగతా బాక్స్ ఉంది కదండి, ఈ బాక్స్కి అయితే ఇలా ఊసను కట్ చేసుకున్నాను. ఈ ఊసలు వచ్చేసి మనకి హార్డ్వేర్ షాప్లో దొరుకుతాయండి ఊసలు. ఈ ఊసనైతే ఇలా గుచ్చుకోవాలి బాక్స్కి. ఇలా రెండు ఊసలు గ్యాప్ ఇచ్చి గుచ్చుకుంటే చూడండి నేను ఎలా గుచ్చుకుంటున్నానో, ఇంత స్పేస్ ఇచ్చి గుచ్చుకోవాలి రెండును. ఇలా గుచ్చుకున్న ఊసల్ని లైట్గా అయితే వంచాలి. ఇప్పుడు 4 మూతలు అయితే తీసుకున్నాను, వాటర్ బాటిల్స్ క్యాప్స్. ఇలా క్యాప్స్ తీసుకొని చిన్న హోల్స్ పెట్టు ఈ ఊసలకైతే గుచ్చాలి, ఎందుకంటే ఇవి అటు ఇటు కదలకుండా అప్పుడే స్ట్రాంగ్గా ఉంటాయి. చూడండి, ఇలా ఊసలకైతే గుచ్చేసుకొని గమ్ అయితే అప్లై చేసుకున్నాను కదలకుండా. ఇప్పుడు వీటిని గాజుల స్టాండ్గా అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి క్యాప్స్ పెట్టుకున్నాం కదా, కదలకుండా ఉంటుంది. ఇలా పైకి వంచేసుకుంటే ఇంకా గాజులు అనేది బ్యాంగిల్స్ కింద పడకుండా ఉంటాయి.
అలాగే మన కీ చైన్స్ ఏదైనా పెట్టుకోవచ్చు. ఇలా స్టాండ్ రెడీ చేసుకొని వేస్ట్ అనే వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఒక మంచి ఆర్గనైజర్ అనేది రెడీ అయిపోయింది బ్యాంగిల్స్కి. ఇప్పుడు ఈ ఊసలు అనేది ఇలా పైకి వంచేస్తే బ్యాంగిల్స్ కూడా కిందకి జారకుండా ఉంటాయి. ఇలా బ్లాక్ బీడ్స్ అన్నీ అనేది వేసేసుకోవచ్చు. అక్కడ ఇక్కడ పడేయకుండా ఇలా నీట్గా వేస్ట్ అనే వాటితోనే ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. Tip number 4. Next ఇలాంటి కాక్ బాక్స్ ఒకటి తీసుకున్నాను. ఇలా 5 ఇంచెస్ మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఎడ్జెస్ లేకుండా కత్తెరతో కట్ చేసేసుకోండి నీట్గా. ఇలానే 5 ఇంచెస్తో ఇంకో 2 బాక్సులు తీసుకున్నాను. మొత్తం 3 ఒకే సైజులో ఉండేటట్టు ఈక్వల్గా చూసుకోండి. ఇలా మూడింటికి కవర్లు అయితే వేసుకున్నాను. ఇలా గమ్తో పేపర్ షీట్ అనేది మొత్తం వేసేసుకున్నాను. లోపల డిజైన్ అనేది కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇలా వేసేసుకొని పైన కట్ చేసుకొని పైన కూడా అంటించేసుకోండి, లోపలికి ఓడకుండా ఉంటుంది పేపర్. ఇలా 3 వేసుకున్నాక కింద పార్ట్ ఓపెన్గా ఉంది కదండి, దీనికోసం కార్డ్బోర్డ్ షీట్ తీసుకొని రౌండ్ షేప్ అయితే కట్ చేసుకోవాలి. కింద ఇలా రౌండ్ డ్రా చేసుకొని కార్డ్బోర్డ్ షీట్ని కట్ చేసుకొని గమ్ పెట్టి అతికించేసుకున్నాను కింద. ఇలా అతికించేసుకుంటే దీనిలో ఏం పెట్టుకున్నా ఇప్పుడు మనకు పడకుండా ఉంటాయి. చూడండి, 3 అలానే అతికించుకొని 3 ఒకదానికొకటి జాయింట్ చేసేసుకున్నాను 3 రౌండ్గా. ఇప్పుడు వీటిని ఎలా యూజ్ చేయాలంటే చూడండి, ఇది నేను సిస్టమ్ దగ్గర పెన్ బాక్సులు తీసుకున్నాను 50 రూపీస్. ఇలా కాకుండా జీరో కాస్ట్లోనే రీయూజ్ చేయొచ్చు వీటిని. ఇలా పెన్స్, పెన్సిల్స్, ఇంకా నెక్స్ట్ ఇందులో ఫ్లవర్ వాజెస్ కూడా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది కంప్యూటర్ దగ్గర అనేది, లేదంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇలా నచ్చితే లైక్ చేయండి. అలానే ఇది ఇలా కాకుండా మనం కిచెన్లో ఇలా స్పూన్స్ కూడా యూజ్ చేయొచ్చు. ఇలా స్పూన్స్, ఫోర్క్స్, కత్తెర, చాకు ఇలా అన్నీ విడివిడిగా పెట్టుకుంటే మన కిచెన్లో అందుబాటుగా ఉంటుంది, చేతికి దొరికేలాగా. చూడండి, సపరేట్గా అన్నీ ఒకే దాంట్లో మిక్స్ చేయకుండా ఇలా విడివిడిగా పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. అలానే ఇంకోటి సింగిల్గా తీసుకున్నాను. ఇలా గోడకి కిచెన్ పక్కన అంటించుకొని ఇలా చాక్స్, కత్తెరలు మనకు అందుబాటులో లైటర్ అయి పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. అలాగే ఇప్పటి వరకు చూపించిన వాటిలో మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.